హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం pm kisan పథకానికి సంబంధించిన సాయాన్ని రెట్టింపు చేయబోతున్నట్లు, అలాగే మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఎనిమిది వేలు లేదా తొమ్మిది వేల రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు, అంటే పన్నెండు వేల రూపాయలు ఎవరికి రావడం జరుగుతుంది, అలాగే తొమ్మిది వేల రూపాయల సాయం అనేది ఏ రైతులకు రావడం జరుగుతుంది అనే దానికి సంబంధించి ఈ యొక్క వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేయడం జరుగుతుంది. అంటే మనకు pm kisan సంబంధించిన పదహారు విడత సాయానికి సంబంధించి యొక్క అప్డేట్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. దీని సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. అలాగే ఇంకా మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. కేంద్ర ప్రభుత్వం లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో రైతులకు అందిస్తున్న pm kisan సాయాన్ని పెంచే యోచనలో ఉన్నట్లు దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందుగా ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మంది రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో అందజేస్తుండగా, అయితే ఈ యొక్క pm kisan పథకానికి రిజిస్ట్రేషన్ చేసుకున్న మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే pm kisan పథకానికి రిజిస్ట్రేషన్ చేసుకున్న లిస్టులో ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క మొత్తాన్ని రెట్టింపు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగిందంటే అంటే ప్రస్తుతం pm kisan పథకానికి ఇస్తున్న ఆరు వేల రూపాయలను పదివేల రూపాయలకు పెంచడం లేదా పన్నెండు వేల రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే పురుషులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఎనిమిది వేలు లేదా తొమ్మిది వేల రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం పన్నెండు వేలు రావడం జరుగుతుంది. మిగిలిన రైతులకు మాత్రం ఎనిమిది వేలు లేదా తొమ్మిది వేల రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క మధ్యంతర బడ్జెట్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి సమర్పించే మధ్యంతర బడ్జెట్లో ప్రతిపాదనలు చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. pm kisan పథకం కోసం ప్రతి సంవత్సరం అరవై వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ నెల ముప్పై ఒకటో తేదీన బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యే అవకాశం ఉన్నందున ఫిబ్రవరి ఒకటో తేదీ తర్వాత ఈ యొక్క బడ్జెట్లో pm kisan పథకానికి సంబంధించి ఈ యొక్క మొత్తం పెంచే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. మనకు పదహారో విడత సాయం కూడా ఈ యొక్క పెంచిన అమౌంట్ తో భాగంగానే లబ్ధిదారులకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఎవరైనా సరే pm kisan పథకానికి సంబంధించి ఈ కేవైసీ చేసుకోకపోయినా లేదా రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా లేదా ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే జనవరి ఇరవై లేదా ఇరవై ఐదో తేదీ లోపల మీకు సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కరించి మీకు కనుక లిస్టులో పేరు కనుక ఉన్నట్లయితే pm kisan పథకానికి సంబంధించిన పదహారు విడత సాయం మనకు ఫిబ్రవరి రెండో వారంలో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేసే అవకాశం ఉంది. అంటే తర్వాత ఈ యొక్క ఎలక్షన్ షెడ్యూల్ అనేది వస్తుంది కాబట్టి ఈ యొక్క ఎలక్షన్ షెడ్యూల్ కన్నా ముందుగానే ఈ యొక్క పెంచిన అమౌంట్ లేదా పెంచకపోయినట్లయితే పాత అమౌంట్ రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ పెంచినట్లయితే మాత్రం ఒకవేళ పన్నెండు వేల రూపాయలకు కనుక పెంచినట్లయితే ఈ యొక్క మొత్తాన్ని నాలుగు విడతల్లో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు వేయడం లేదా పురుషులకు కనుక చూసుకున్నట్లయితే తొమ్మిది వేల రూపాయలు కనుక పెంచినట్లయితే ఈ యొక్క అమౌంట్ కూడా మూడు వేల రూపాయల చొప్పున అందజేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మనకు ఫిబ్రవరి ఒకటో తేదీన ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే pm kisan పథకానికి సంబంధించి ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే ఈ నెల ఇరవై ఐదో తేదీ లోపల మీరు పరిష్కరించుకున్నట్లయితే మాత్రం మీకు పేమెంట్ అయితే వస్తుంది.